Hi అండి, welcome back to our channel. ఇది zigzag machine. Zigzag machine గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఎందుకంటే చాలా మందికి zigzagmachine పేరు వింటారు కానీ అది ఎలా పనిచేస్తుందో చాలా మందికి తెలియదు. కానీ zigzagmachine నేర్చుకోవాలి అంటే zigzagmachine గురించి మనకు పూర్తిగా బేసిక్స్ నుంచి తెలియాలి. ఎలా మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి, ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఏ ఏ కుట్లు వస్తాయి, అసలు zigzagmachine మీద ఏ ఏ కుట్లు కుట్టొచ్చు, ఎన్ని రకాలుగా zigzagmachine మనం ఉపయోగించుకోవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా డీటెయిల్డ్గా చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా ప్రతి ఒక్కటి చూపిస్తాను ఇందులో మీకు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు zigzagmachine అంటే ఏంటి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ముందు ఈ విషయం గురించి మనం తెలుసుకున్నాం. సాధారణంగా స్ట్రైట్ స్టిచ్ మిషన్స్ నే, అంటే స్టడీగా కుట్టే మిషన్స్ నే ఎక్కువగా వాడుతూ ఉంటాం. దాదాపుగా అందరి దగ్గర ఈ మిషన్సే ఉంటాయి. కానీ zigzagmachine లో కుట్టు జిగ్జాగ్గా అంటే needle left and right move అవుతూ జిగ్జాగ్ కుట్టుని కుట్టుకుంటూ వస్తుంది. ఈ మిషన్ తోటి జిగ్జాగ్ చేసుకోవచ్చు. అలాగే క్లాత్ ఎడ్జి ఫినిషింగ్ అంటే పీకో వర్క్ చేసుకోవచ్చు. మీరు నేర్చుకొని కనుక ఉంటే ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. Then also straight stitching అంటే స్టడీ కుట్టు కూడా ఈ మిషన్ మీద కుట్టుకోవచ్చు. వీటన్నిటికీ కూడా ఈ మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ముందుగా ఈ మిషన్లో తెలుసుకోవాల్సింది స్టిచ్చింగ్ విత్ ఇండికేటర్ గురించి. అంటే జిగ్జాగ్ కుట్టు ఎంత వెడల్పుతోటి రావాలో నిర్ణయించే ఇండికేటర్ ఇది. ఈ ఇండికేటర్లో 0 నుంచి 5 నెంబర్ వరకు ఇచ్చారండి. మనం ఎంత వెడల్పుతోటి రావాలనుకుంటే అంత నెంబర్ని మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ 0 మీద పెట్టుకుంటే మాత్రం మీకు స్ట్రైట్ స్టిచ్చింగ్ వస్తుంది, అంటే స్టడీ కుట్టు 0 మీద పెట్టుకుంటే వస్తుంది. ఇక అక్కడ నుంచి 1 నెంబర్ నుంచి 5 నెంబర్ వరకు మీరు కుట్టే జిగ్జాగ్ కుట్టు ఎంత వెడల్పు కావాలంటే అంత నెంబరు పెంచుకోవచ్చు. దీన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇండికేటర్కి కనెక్టింగ్ రాడ్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఈ స్క్రూని మనము అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ స్క్రూని టైట్ చేసుకోవాలి. ఎలా అడ్జస్ట్మెంట్ చేస్తే ఇక్కడ ఈ కనెక్టింగ్ కి స్ప్రింగ్ కూడా ఇచ్చారు చూడండి. అంటే ఈ స్క్రూని లూజ్ చేసిన వెంటనే ఇది 0కి వచ్చేస్తుందండి. ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంటే చూడండి, ఈ విధంగా ఎంతైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇప్పుడు ఒకటి మీద పెట్టుకోవాలనుకుంటే ఒకటి మీద పెట్టుకొని ఇక్కడ ఈ స్క్రూని చూసారా, ఈ స్క్రూని టైట్ చేసుకోండి. ఈ విధంగా ఇలా టైట్ చేసుకుంటే ఇది ఒకటి మీద ఇండికేటర్ ఉండిపోతుంది. ఈ విధంగా ఇండికేటర్ ఉన్నప్పుడు ఇక్కడ మనము ఏ కుట్టు అయితే కుట్టుకోదలుచుకున్నామో ఆ స్టిచ్చింగ్ని మనము ఇక్కడ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఈ మిషన్లో తెలుసుకోవాల్సింది స్టిచ్చింగ్ లెంత్ అడ్జస్ట్మెంట్, దీన్ని స్టిచ్చింగ్ లెంత్ అడ్జస్ట్మెంట్ అంటారు. ఇది ప్రతి ఒక్క మిషన్లో ఉంటుంది. మామూలు నార్మల్ మిషన్స్లో కూడా ఈ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఎందుకు ఈ అడ్జస్ట్మెంట్ అంటే కుట్టు మనకు ఎంత లెంత్లో రావాలో ఈ అడ్జస్ట్మెంట్ ద్వారా మనము కుట్టుకోవచ్చు. చిన్న కుట్టు కావాలంటే చిన్న కుట్టు కుట్టుకోవచ్చు. కొంచెం కుట్టు వెడల్పుగా రావాలి అంటే ఈ నెంబర్స్ పెంచుకునే దాన్ని బట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ 0 నుంచి ఇక్కడ పైకి 5వ నెంబర్ వరకు ఇచ్చారండి. మనం ఎంత నెంబర్ పెట్టుకుంటే కుట్టు అంత పొడుగ్గా వస్తుంది. చిన్న కుట్టు కావాలంటే 1, 1.5 మీద, పెద్ద కుట్టు కావాలంటే 2, 2.5, ఇంకా పెద్దది కావాలంటే 3, 4, 5 మీద కూడా పెట్టుకొని కుట్టొచ్చండి. ఈ 5 మీద పెట్టుకొని కూడా కుట్టే కుట్లు దేని కుడతారు అంటే చూడండి, చాలా మంది లోపట్లంగాలు కుడతా ఉంటారు రెడీమేడ్ గా. అలాంటి వాళ్లకు ఈ 5వ నెంబర్ కుట్టు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ పాదాల గురించి చూద్దాము, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాదాలని ఇక్కడ మనం మార్చుకోవాల్సి ఉంటుంది. మనం కుట్టే కుట్టును బట్టి చీర అంచులు కుట్టాలంటే చూడండి, ఈ విధమైనటువంటి పాదము. ఈ పాదాలు మనకు మిషన్తో పాటే వస్తాయి ఈ రెండు పాదాలు. ఇది వచ్చేసి శారీ ఫాల్స్ వేసుకునేటప్పుడు ఈ పాదం వేసుకోవాలి. శారీ అంచులు కుట్టేటప్పుడు ఈ పాదం వేసుకోవాలి. ఆటోమేటిక్గా చీర అంచు ఫోల్డ్ అయిపోయి స్టిచ్చింగ్ అయిపోతూ వస్తుంది. ఓకేనా? ఈ రెండు పాదాలండి. ఇక ఫైనల్గా మనకు మిషన్తో పాటు ఈ ప్లేట్తో పాటు ఈ ప్లేట్ కూడా వచ్చిందండి. ఈ ప్లేట్ ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు ఉపయోగిస్తారు. ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు మిషన్కి ఈ కింద ఇది ఒక అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ అడ్జస్ట్మెంట్ బిగించుకుంటారు. ఇంకా వేరే అడ్జస్ట్మెంట్స్ కూడా మిషన్ కింద వస్తాయి. అది ఎంబ్రాయిడరీ నేర్చుకున్న వాళ్ళకు తెలుస్తుంది. ఈ ప్లేట్ బిగించేటప్పుడు ఇక్కడ ఈ పాదం ఉండదండి. ఈ ప్లేట్ ఒక్కటి బిగించుకొని వాళ్ళు బై హ్యాండ్ తోటి ఎంబ్రాయిడరీ చేస్తారు. స్టిచెస్ ఏ విధంగా వస్తాయో మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ విత్ అడ్జస్ట్మెంట్లో ఇది ఈ ఇండికేటర్ 0 మీద ఉంది కదా, ఇక్కడ 0 మీద ఉంది, ఇక్కడ వచ్చేసి 1.5 మీద ఉంది. చూడండి, ఇప్పుడు మనకు స్టిచ్చింగ్ ఏ విధంగా వస్తుందో మీకు చూపిస్తాను. చూడండి, స్టడీ కుట్టు ఏ విధంగా స్టడీ కుట్టు వస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది 1.5 మీద ఉంది కదా, ఇది లెంత్ అడ్జస్ట్మెంట్. దీన్ని నేను 3.5 పెడుతున్నాను. చూడండి, 3.5 మీద పెట్టాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూద్దాం. చూడండి, ఇక్కడ విత్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ 0లోనే ఉంది. ఇప్పుడు మనం స్టడీ కుట్టు చూస్తున్నాం. స్టిచ్చింగ్ ఈ విధంగా 0 మీద విత్ 0 మీద పెట్టుకోవాలి. లెంత్ వచ్చేసి మన ఇష్టము, 1 నుంచి 5 వరకు ఎంతైనా పెట్టుకోవచ్చు. మీరు ఎంత నెంబర్ పెట్టుకుంటే అంత కుట్టు వస్తుంది. ఓకే, విత్ అడ్జస్ట్మెంట్ చేసి మీకు జిగ్జాగ్ కుట్టు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ముందు ఈ లెంత్ అడ్జస్ట్మెంట్ సరి చేసుకుందాము. నేను జిగ్జాగ్ చేసుకునేటప్పుడు నేను 1.5లో పెట్టుకుంటాను లెంత్. చూడండి, 1.5 మీద పెట్టుకున్నాను. ఇక్కడ మీకు విత్ అడ్జస్ట్మెంట్ నెంబర్ల వారీగా పెట్టి చూపిస్తాను. చీర ఫాల్ కుట్టేటప్పుడు నేను 1.5 మీద పెడతాను. చూడండి, ఇక్కడ ఇది 1.5 చూస్తున్నారా? ఇక్కడ 1.5, 1.5 మీద పెట్టి కింద స్క్రూ టైట్ చేసుకుంటే నిలబడిపోతుంది. అలాగే 1.5 మీద పెట్టుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా వస్తుందో మీకు చూపిస్తాను.
చూడండి, విడ్త్ 1.5 మీద పెట్టుకుంటే స్టిచ్చింగ్ ఈ విధంగా వస్తుంది. విడ్త్ ఎంత పెట్టుకున్నా సరే లెంత్ మాత్రం నేను 1.5 మీదనే పెట్టుకుంటాను. అందువల్ల మనకు సమానంగా స్టిచ్చింగ్ కూడా బాగా వస్తుంది. నేను ఫాల్ కుట్టేటప్పుడు ఈ స్టిచ్చింగ్ పెట్టుకుంటాను. అదే ఇప్పుడు మీకు 2, 2, 2.5 కూడా కుట్టి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను 2.5 పెడుతున్నాను. చూడండి, ముందు కుట్టిన కుట్టు జిగ్జాగ్ వెడల్పు చిన్నదిగా ఉంది. రెండోసారి కుట్టిన కుట్టు వెడల్పు ఎక్కువగా వచ్చింది, అంటే 2.5 మీద పెట్టాను. ఇప్పుడు చూడండి, మళ్ళీ 3.5 మీద పెట్టి చూపిస్తాను. ఎందుకంటే ఏ కుట్టు దేనికి వాడాలి అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది 3.5 మీద పెట్టి కుట్టాను. ఈ విధంగా మనము దిండు కవర్స్కి ఈ స్టిచ్చింగ్ వాడుకోవచ్చు. రెండు క్లాత్లు కలిపి ఎడ్జెస్ ఈ విధంగా కలిపి ఎడ్జ్లో కుట్టుకోవచ్చు. ఈ స్టిచ్చింగ్ని జాగ్రత్తగా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఒకసారి మీరు దిండు కవర్లు చెక్ చేసుకోండి. దిండు కవర్లకు సేమ్ ఇదే కుట్టు ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ కూడా స్టిచ్చింగ్ నీట్గా వస్తుంది. కానీ ఇదే 3.5 పెట్టి పాదం మార్చుకొని పీకో వర్క్ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, పీకో వర్క్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఏదైనా చీర అంచులు కావచ్చు, డ్రెస్ ఎడ్జెస్ కావచ్చు, ఈ విధంగా వర్క్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల డ్రెస్సులకి కింద పక్కన ఈ విధంగా జిగ్జాగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా చీర అంచులు కానీ డ్రెస్ ఎడ్జెస్ కానీ ఫినిషింగ్ వర్క్ ఈ విధంగా చేసుకోవచ్చు. మరి యొక్క వీడియోలో మళ్ళీ కలుద్దాం.